Hi friends, hello everyone, welcome to Marvellous Beauty at home. ఈరోజు నేను వేసవికాలంలో ఎక్కువగా లభించే వాటర్ మెలన్తో face packs ఎలా చేసుకోవచ్చో మీకు చూపిస్తాను. వాటర్ మెలన్ ఆరోగ్యంతో పాటు మీ అందాన్ని కూడా కాపాడుతుందని మీకు తెలుసా? వేసవికాలంలో మీ స్కిన్ మృదువుగా కాంతివంతంగా ఉండాలంటే పుచ్చకాయ మాస్కులు ట్రై చేయండి. ట్యానింగ్, పొడి చర్మం, మచ్చలు మొదలైన చర్మ సమస్యలన్నిటికీ ఈ మాస్కులు ఎంతో బాగా ఉపయోగపడతాయి. సమ్మర్లో వాటర్ మెలన్స్ పుష్కలంగా దొరుకుతాయి. ఇందులో ముఖ్య ఖనిజాలు మరియు vitamin A, E, C, B6 ఉంటాయి. ఈ వాటర్ మెలన్స్ను మాస్కులు మరియు ప్యాక్లుగా ఎలా వాడాలో, వాటి వల్ల ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ టిప్, దానికి కావాల్సిన రెమెడీస్ ఏంటో చూద్దాం. Watermelon juice and curd. ఒక బౌల్లో కొంచెం వాటర్ మెలన్ జ్యూస్ తీసుకుని దానికి ఒక స్పూన్ పెరుగుని కలిపి ఫేస్కి అప్లై చేసుకోవాలి. 20 మినిట్స్ డ్రై అయిన తరువాత చల్లని నీటితో వాష్ చేసుకోవాలి. ఈ ప్యాక్ను వాడటం వలన వేసవికాలంలో మృదువైన చర్మం మీ సొంతమవుతుంది. సెకండ్ టిప్, దానికి కావాల్సిన రెమెడీస్. Watermelon juice and కీరా జ్యూస్. ఒక స్పూన్ వాటర్ మెలన్ జ్యూస్లో ఒక స్పూన్ కీరా రసం కలిపి ఫేస్కి అప్లై చేసి 20 మినిట్స్ తర్వాత వాష్ చేసుకోవాలి. పుచ్చకాయలోని ఎర్రని పిగ్మెంట్ సహజ సన్స్క్రీన్ వలె పనిచేసి ఎండ వలన కలిగిన గాయాలను తగ్గిస్తుంది. అలాగే కీరా దోస చర్మాన్ని చల్లబరిచి తేమనిస్తుంది. థర్డ్ టిప్, దానికి కావాల్సిన remedies. 2 spoons watermelon juice and 2 spoons honey. 2 స్పూన్ల పుచ్చకాయ రసం మరియు 2 స్పూన్ల తేనె కలిపి ఫేస్కి, నెక్కి అప్లై చేసి అరగంట ఆరనిచ్చి తర్వాత వాష్ చేసుకోవాలి. ఎండ వల్ల కమిలిన చర్మానికి మరియు ట్యాన్ని తగ్గించడానికి ఈ ప్యాక్ ఎంతో బాగా ఉపయోగపడుతుంది. ఫోర్త్ టిప్, దానికి కావాల్సిన రెమెడీస్. Banana and watermelon. సగం అరటిపండు మరియు పుచ్చకాయ ముక్క తీసుకుని రెండూ కలిపి పేస్ట్లా చేసుకోవాలి. ఈ పేస్ట్ను ఫేస్కి, నెక్కి అప్లై చేసి 20 మినిట్స్ తర్వాత క్లీన్ చేసుకోవాలి. ఈ ప్యాక్ మొటిమలను తగ్గించి చర్మాన్ని మృదువుగా చేస్తుంది.
ఫిఫ్త్ టిప్, దానికి కావాల్సిన remedies: watermelon juice and milk. 2 స్పూన్ల పుచ్చకాయ రసం మరియు 2 స్పూన్ల పాలు కలిపి ఫేస్కి, నెక్కి అప్లై చేసుకుని 20 మినిట్స్ తర్వాత క్లీన్ చేసుకోవాలి. పాలు సహజమైన మాయిశ్చరైజర్లా పనిచేస్తాయి. ఈ ప్యాక్ వేసుకోవడం వలన ఓపెన్ పోర్సెస్ ఏమైనా ఉంటే క్లోజ్ అవుతాయి. అలాగే ఎండ వలన కలిగిన గాయాలు, మచ్చలు ఉంటే తగ్గిపోతాయి. సిక్స్త్ టిప్, దానికి కావాల్సిన remedies: watermelon and aloe vera. 1 spoon పుచ్చకాయ రసం మరియు 1 స్పూన్ కలబంద గుజ్జు తీసుకుని బాగా కలిపి ఫేస్కి అప్లై చేసుకుని 15 మినిట్స్ తర్వాత వాష్ చేసుకోవాలి. ఈ ప్యాక్ వేసుకోవడం వలన ఎండ వల్ల కలిగిన గాయాలు, దెబ్బలు, మొటిమల వల్ల కలిగే మంట ఏమైనా ఉంటే తగ్గిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసి మా నోటిఫికేషన్స్ అండ్ అప్డేట్స్ మీకు కనుక కావాలనుకుంటే వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.